Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ తర్వాత మనం తరచుగా కూడా ఫ్లైట్ ప్రమాదాలకు సంబంధించిన వార్తలు వింటూ వస్తున్నాం సార్. సో ఈ మధ్య కాలంలో కూడా చాలా జరుగుతూ వస్తున్నాయి. అయితే నిన్న నాగ్పూర్లో ఒక 175 మంది ప్యాసింజర్స్ ఉన్న ఫ్లైట్ పక్షి ఢీకొనిందని చెప్పేసి, డ్యామేజ్ అయిందని చెప్పేసి గాల్లోనే చాలాసేపు ఉంచారు, దాన్ని ల్యాండింగ్ చేయకుండా. సో అది అందరినీ కూడా భయభ్రాంతులకు అయితే గురి చేసింది. అయితే కొంతమంది దీన్ని అంటే కామన్ మ్యాన్స్ ఫ్లైట్కి ఏమన్నా పక్షి గుద్దితే అంత డ్యామేజ్ అవుతుందా, అసలు పక్షికి కదా డ్యామేజ్ అవ్వాల్సింది, సో ఈ మాత్రం కూడా గట్టిగా ఫ్లైట్లను తయారు చేయలేదా అన్న క్వశ్చన్స్ కూడా రైజ్ చేస్తున్నారు సార్. మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? మరి నిజంగా పక్షి గుద్దితే ఫ్లైట్ కు ప్రమాదం జరుగుతుందా? సో అది పేలిపోయేంత ప్రమాదాన్ని క్రియేట్ చేస్తుందా? సో దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి, మీరేం చెప్తారు?
యా, నిన్న నాగ్పూర్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు లో నుంచి నాగపూర్ ఢిల్లీ AI 466 Air India విమానం బయలుదేరింది. అందులో ప్యాసింజర్లు ప్లస్ సిబ్బంది కలిపి 170 మంది ఉన్నారు. గాల్లోకి అది క్లైంబ్ ఫేజ్ అంటారు, అంటే టేక్ ఆఫ్ అయినాక పైకి వెళ్ళి ఇంకా క్లైంబ్ ఫేజ్ని దాటాలి. ఆ ఫేజ్ అనేది ఎప్పుడు కూడా డేంజరస్, ఎందుకంటే లో ఆల్టిట్యూడ్లో ఉంటుంది. తర్వాత బోర్డ్ స్ట్రైక్స్ ఆ ఫేజ్లోనే ఎక్కువ జరుగుతుంటాయి అన్నమాట. ఆ ఫేజ్లోనే ఎక్కువగా పేలిపోయే అవకాశాలు ఉంటాయి. మనకి జూన్లో అక్కడ అహ్మదాబాద్లో జరిగిన బోయింగ్ 787 విమానం 260 మంది చనిపోయారు మొత్తంగా. సో అది కూడా ఆ ఫేజ్లోనే థ్రస్ట్ ఫెయిల్ అయ్యి జరిగింది. అక్కడైతే బర్డ్ కాదు, అది మెకానికల్ ఫెయిల్యూరే అది. బట్ హ్యూమన్ ఎర్రర్ ఉందా లేదనేది ఇంకా తేలలేదు, దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో నాగ్పూర్ ఎయిర్ స్పేస్లోకి ఇది వెళ్ళింది. వెళ్ళి బర్డ్ తాకడంతో ఒక ఇంజన్, రెండు ఇంజన్లు ఉంటాయి, దీనికి కూడా రెండు ఇంజన్లు ఉన్నాయి. రెండు ఇంజన్లో ఒక ఇంజను కొంత ఇబ్బందికి గురవడంతో ఇమీడియట్గా పైలట్, వాళ్ళకి మామూలుగా ఏంటంటే SOP అంటారు, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అని ఉంటుంది. అంటే DGCA, director general of civil aviation ఉంటుందన్నమాట. ఈ దాని రూల్స్ ప్రకారం ఇట్లాంటివి ఏమన్నా జరిగినప్పుడు వాటిని ఫ్లైట్ని కిందికి తీసుకొచ్చేయాలి, సేఫ్టీ ఇంపార్టెంట్ కాబట్టి. చూసి మళ్ళీ చెక్ చేసుకొని ఫ్లైట్ అంతా కరెక్ట్గా ఉంది, ఇంజన్ ఫంక్షన్ బాగానే ఉంది అనుకున్నప్పుడు వెళ్ళాలి. సో వీళ్ళు ఏం చేశారంటే ఇమీడియట్గా పైలట్ ఎయిర్పోర్ట్ అథారిటీకి తెలిపాడు. సో వాళ్ళు కొంత టైం పడుతుంది, ఇమీడియట్గా ఇప్పుడు ల్యాండ్ అవ్వడానికి స్పేస్ కావాలి. సో అందుకని గాల్లోనే ఉండమన్నారు. ఒకవేళ అవసరమైతే ఫ్యూయల్ కూడా గాల్లోనే అందిస్తామని కూడా దానికి కూడా ఏర్పాట్లు చేశారు. అయితే ఈ లోపల కొంత ఈ 170 పీపుల్ ఆందోళనకు గురైనట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ అనేక విమాన ప్రమాదాలు జరిగాయి, అహ్మదాబాద్లో ఇయర్లోనే జరిగింది కాబట్టి ఒక భయాందోళనకైతే గాల్లో ప్రాణాలు ఒక్కబట్టుకొని ఉన్నారు. అంటే ఇది వెళ్తుందా లేకపోతే కిందకి వెళ్తుందా లేకపోతే ఏమన్నా జరుగుతుందా, ఇంజన్ అంటే పైలట్లు నిజం చెప్తున్నారా లేకపోతే మనల్ని నమ్మించడానికి ఎట్లా చెప్తున్నారు? ఎందుకంటే ఎవరు కూడా పైలట్ చెప్పింది నమ్మే పరిస్థితుల్లో ఉండరు. వీళ్ళ చాలా ఆరోపణలు ఎయిర్ ఇండియా మీద కూడా వచ్చాయి. ఎయిర్ ఇండియా మీద మామూలుగా వాళ్ళు 51 సేఫ్టీ విషయాల్లో 51 చోట్ల సేఫ్టీని వాళ్ళు బ్రేక్ చేశారని విచారణలో తేలిందని కూడా మొన్న ఒక రిపోర్ట్ వచ్చింది. అందువల్ల ఎయిర్ ఇండియా మీద కూడా ఈ అపోహలు అయితే డౌట్లు అయితే చాలా మందికి ఉన్నాయి. అందువల్ల ప్రేక్షకులు గాల్లో ప్రాణాలు పెట్టుకొని ఉన్నారని చెప్తున్నారు నిన్న. మొత్తానికి ఎట్టకేలకి వాళ్ళకి ల్యాండింగ్కి పర్మిషన్ ఇచ్చారు. సో సేఫ్గా ల్యాండ్ అయింది. ల్యాండ్ అయిన తర్వాత ప్రయాణికులను అన్నింటినీ కిందకి దించేశారు. కిందకి దించి వాళ్ళకి ఎయిర్ ఇండియా వాళ్ళు వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడం, వాళ్ళకి వసతి ఏర్పాటు చేయడం అవన్నీ చేసి వాళ్ళకి నెక్స్ట్ ఫ్లైట్లో అరేంజ్ చేశారు. వెళ్ళొద్దు మేము క్యాన్సిల్ చేసుకుంటాం అన్న వాళ్ళకి టికెట్లు కూడా తిరిగి డబ్బులు ఇచ్చేశారని చెప్తున్నారు. ఈ ఫ్లైట్నేమో తీసుకెళ్లారు. తీసుకెళ్తే ఒక ఇంజన్లో కొంత ప్రాబ్లం ఉంది. అంటే మామూలుగా బర్డ్స్ గుద్దుకున్న వల్ల ఏం జరుగుతుందంటే ఫ్యాన్ బ్లేడ్స్ దెబ్బతింటాయి, అంటే డెంట్ అంటారు కదా, డెంట్ అయిపోవడం అలాంటివి జరుగుతాయి. అంటే వేగం ఉంటుంది కదా, ఆ వేగంకి చిన్న ఇది గుద్దుకున్నా కూడా ఇంజన్లు ఆ ప్రాబ్లం ఉంది. అంటే మామూలు చిన్న చిన్న బర్డ్స్తో జరిగినప్పుడు ఈ జెట్ ఇంజన్లు తట్టుకునేట్టుగానే నిర్మించారు. కానీ అంతకంటే స్ట్రాంగ్గా నిర్మించే పరిస్థితి లేదు, ఇప్పటికైతే లేదని చెప్తున్నారు. అందువల్ల బర్డ్స్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఫ్యాన్ బ్లేడ్స్ ఇది అవడం, తర్వాత కంప్రెసర్స్ దెబ్బతినడం, ఇతర కాంపోనెంట్స్ ప్రాబ్లం రావడం, రెండోది ఆ డెబ్రీ అంటారు, అంటే బర్డ్ చనిపోతుంది, దాన్ని ఢీకొండ అది ఇరుక్కుపోతుంది, దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
దీన్ని బర్డ్ డెబ్రీ అని కూడా, ఫారిన్ ఆబ్జెక్ట్ డెబ్రీ అని పిలుస్తారు దాన్ని. ఈ ఫారిన్ ఆబ్జెక్ట్ డెబ్రీ ఉందా ఇవన్నీ క్లీన్ చేయడానికి కోసం మెయింటెనెన్స్ దీంట్లోకి తీసుకెళ్లారు ఫ్లైట్ని. మెయింటెనెన్స్ తీసుకెళ్ళి అక్కడ మొత్తం చెక్ చేసి క్లీనింగ్ ఉంటే క్లీనింగ్ చేసి దాన్ని మళ్ళీ రెడీ చేసుకొని సేఫ్టీ మెజర్స్ అంతా కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకున్నాక మాత్రమే దాన్ని మళ్ళీ వదులుతారనమాట. అంతవరకు దాన్ని అక్కడే ఉంచుతారనమాట. గ్రౌండ్ అయినా గ్రౌండింగ్ అంటారు దాన్ని, గ్రౌండింగ్లోకి పెట్టారనమాట. సో మామూలుగా ఇండియాలో వరల్డ్ వైడ్గా కూడా ఈ ప్రాబ్లం ఉంది. మన ఇండియానే కాదు, వరల్డ్ వైడ్గా కూడా బర్డ్స్తో చాలా పెద్ద ప్రాబ్లం ఉంటుంది అనమాట. ముఖ్యంగా ఇండియాలో ఏంటంటే ఢిల్లీ, అహ్మదాబాద్లో బోర్డ్స్ ఎక్కువ ఉంటాయి ఈ ఎయిర్పోర్ట్ దగ్గర. ఇవి ఉండడానికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ చెత్త ఎక్కువ పేరుకుపోండడం, తర్వాత చుట్టుపక్కల క్లీన్ చేయకపోవడం, వాటి ఇది వాటికి ఆహారం అవన్నీ దొరకడం, ఆ పరిస్థితులు అనుకూలంగా ఉండడం బర్డ్స్ అనేది ఒకటైతే, రెండు మైగ్రేటెడ్ బర్డ్స్ వస్తాయి. కొత్తగా ఎక్కడ వేరే దగ్గర నుంచి కూడా మైగ్రేటెడ్ బర్డ్స్ కూడా ఒక్కొక్కసారి వస్తుంటాయి అన్నమాట. ఈ రెండు రకాల local birds and migrated birds. కొన్ని ఏమో ఫ్లాక్స్గా వస్తాయి, ర్యాప్టర్స్ అంటారు, అంటే సింగిల్ బర్డ్ కొన్ని వస్తాయి, కొన్ని ఏమో ఫ్లాక్స్ గుంపులుగా కూడా వస్తుంటాయి. అందుకని బర్డ్స్ని తోలేయడం కోసం ఒకటి రాడార్ బేస్డ్ బర్డ్ డిటెక్షన్ అంటారు. రాడార్ ద్వారా పక్షుల కదలికల్ని కనిపెట్టడం అనేది ఒకటి జరుగుతుంది. తర్వాత హ్యాబిటెట్ మోడిఫికేషన్ అంటారు. హ్యాబిటెట్ మోడిఫికేషన్ అంటే ఆ పక్షుల్ని అక్కడ ఉండకుండా తరమడానికి కొన్ని మెథడ్స్ చేస్తారు. ఒకటేమో క్రాకర్స్, ఫైర్ క్రాకర్స్, టపాసులు ఉపయోగించి ఆ సౌండ్స్ ద్వారా భయపెట్టడం అనేది అప్పుడప్పుడు చేస్తుంటారు. మూడోదేమో జాన్ గన్స్ అంటారు. అంటే పెద్ద సౌండ్తో పేలుతాయి అన్నమాట అవి. ఆ గన్స్ సౌండ్ ద్వారా డెసిబెల్స్ ఎక్కువ ఉంటాయి. ఆ డెసిబెల్స్కి పక్షులు భయపడి వెళ్ళిపోతాయి. ఇవన్నీ అప్పుడప్పుడు చేస్తూ ఉండాలన్నమాట. ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల బర్డ్స్ని రానియకుండా చూసుకోవడానికి వీళ్ళని ట్రై చేస్తుంటారు. ఈ మెథడ్స్ ప్రివెంటివ్ మెథడ్స్, ఇవి తీసుకున్నా కూడా ఒక్కోసారి అవి వచ్చేస్తుంటాయి. మన ఇండియాలో తీసుకుంటే 2022లో 1633 సార్లు పక్షులు ఫ్లైట్లని ఢీకొన్నాయి అన్నమాట. 2023కి వచ్చేసరికి అది పెరిగింది. 2269 సార్లు బర్డ్స్ ఫ్లైట్స్ని ఢీకొన్నాయి. అంటే 39% పెరిగిందనమాట పక్షుల అటాక్ అనేది. అంటే అవేవి వాటికేమి వీటి మీద వచ్చి అటాక్ చేయాలని కాదు, అవి ఆ కోర్సులో ఉండి తెలియదు, ఈ వేగానికి అవి తెలియకుండా ఢీకొనడం జరుగుతుంటాయి. ఇప్పుడు వచ్చి ఇయర్లో ఇంకా లెక్కలు అయితే కంప్లీట్గా రాలేదు, కానీ రోజుకు 3 సార్లు జరుగుతున్నాయని చెప్తున్నారు. 3 సార్లు దేశంలో ఎక్కడో చోట పక్షి ఫ్లైట్ని ఢీకొనడం, దానివల్ల ఇంజన్ డెంట్కి గురి కావడం, లేకపోతే వైబ్రేషన్ వచ్చేయడం, థ్రస్ట్ కూడా పోతుంది అనమాట. ఎప్పుడైతే ఒక ఇంజన్ కొంత డ్యామేజ్ వచ్చినప్పుడు ఈ ఈ దాని ఏమంటారు, ఈ ఫేజ్ అయితే ఏదో ఉందో ఆ ఫేజ్లో క్లైంబ్ ఫేజ్ అంటాం కదా, క్లైంబ్ ఫేజ్లో అటాక్ జరిగినప్పుడు థ్రస్ట్ ఉండాలి, అది గాల్లోకి పైకి లేపాలి కదా, ఆ థ్రస్ట్ తగ్గిపోతుంది. మనకి అహ్మదాబాద్లో కూడా అదే జరిగింది. ఆ థ్రస్ట్ ఎప్పుడైతే ఫెయిల్ అయిందో కిందికి వచ్చేస్తుంది, ఇంకేం చేసినా పోదు. ఆ థ్రస్ట్ ఫెయిల్ అవడం వల్లే అహ్మదాబాద్లో కూడా పడిపోయింది ఫ్లైట్. ఇక్కడ కూడా ఇప్పుడు అదే జరగబోయింది, కానీ పైలట్ కరెక్ట్గా వ్యవహరించడం ద్వారా ఒక పెద్ద ప్రమాదాన్ని పైలట్ నివారించాడని చెబుతున్నారు అనమాట. ఆ రకంగా 170 మంది ప్రాణాలని కాపాడడంలో పైలట్ జాగ్రత్తగా తీసుకున్నాడు. అంటే ముందుగానే హుషారుగా బోర్డు తాకిందనే విషయం అర్థమయ్యి ఇమ్మీడియట్గా తెలియజేయడం అనేది జరుగుతుంది. దీనికి ఇంటర్నేషనల్ కూడా మనకి ఇంటర్నేషనల్ సంబంధించి కూడా దీని మీద ఇంటర్నేషనల్ సివిక్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ అనేది ఉంది, ICAO అంటారు. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా గైడ్ లైన్స్ ఇస్తూ ఉంటుంది, బోర్డ్స్ని ఎలా డీల్ చేయాలి ఏంటనేది గైడ్ లైన్స్ ఇస్తుంది.
ఓకే.
So airport authority